అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే రైతు బీమాకు సంబంధించిన చిన్న అప్డేట్ గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు బంధుతో పాటు రైతు బీమా ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ రైతు బీమా ఎలా ఉపయోగపడుతుందో ప్రతి రైతు కూడా తెలుసు. అయితే రైతు బీమా అప్లికేషన్ పెట్టుకోవడానికి చివరి తేదీ మనకు ఆగస్టు 5 తారీఖు అని ప్రకటించడం అయితే జరిగింది. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలంటే కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాలి, రైతు యొక్క ఆధార్ కార్డు ఉండాలి, పట్టా పాస్ పుస్తకం ఉండాలి. పట్టా పాస్ పుస్తకం లేని సమయంలో కంపల్సరీగా మనకు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి డాక్యుమెంట్ అంటే ఒక హార్డ్ కాపీ అయితే మనకైతే ఉండాలి. అలాగే మనం నామినీ ఎవరిని ఎంచుకుంటామో వారికి సంబంధించిన ఆధార్ కార్డు కూడా మనకు ఉండాలి. అలాగే మొబైల్ నంబర్ ఉండాలి. మీకు మీ సేవలో కానీ లేకుంటే నెట్ సెంటర్లో కానీ ఈ రైతు బీమాకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. దాంట్లో ఎలాంటి తప్పు లేకుండా ఫిల్ చేసి మనకు అందుబాటులో ఉన్న ఏఈఓ గారికి అయితే మనమైతే నేరుగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఒకవేళ మనం అంటే రైతు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత అంటే కొన్ని ప్రమాదాలు సంభవించినప్పుడు అయితే మనకు అంటే రైతు మరణించినప్పుడు ఈ బీమా అనేది 5 లక్షల రూపాయలు మన నామినికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ ప్రక్రియ అనేది మనకు 10 నుండి 15 రోజుల మధ్య జరిగి మనకు 5 లక్షల రూపాయలు మన నామినికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఎవరన్నా అప్లికేషన్ పెట్టుకోకుంటే కంపల్సరీగా అప్లికేషన్ పెట్టుకోండి. చివరి తేదీ వచ్చేసి మనకు ఆగస్టు 5 తారీఖు అని మన తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలియని రైతులు ఉంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.